హాయ్ గైస్, మళ్ళీ న్యూ బ్లాగ్ అనమాట. బ్లాగ్ ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి తాటి పండ్లకైతే వచ్చాను ఒక్కడనే. ఇక్కడ మీరు తాటి చెట్టు అయితే చూసుకోవచ్చు, పైన అయితే చాలా పళ్ళు అయితే ఉన్నాయన్నమాట. కింద వచ్చేసి మ్యాక్సిమం చాలా అయితే పడున్నాయి. ఈ తాటి పళ్ళన్నీ ఒక దగ్గర వేసుకొని వీటినైతే మనం వీటిని నాటితేనే మనకి తేగలైతే వస్తాయన్నమాట. ఇప్పుడు అనేది ఈ తాటి ముట్లు అనేది ఒక దగ్గర తీసుకుంటున్నాను. ఈ తాటి చెట్టు కిందే సరిపోతాయి అనమాట నాకు వచ్చేసి. ఇప్పుడు అనేది ఇవన్నీ అయితే ఒక దగ్గర అయితే వేసుకుంటున్నాను ఒక్కోటి ఒక్కోటి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పండు అనేది పచ్చి అనేది లేదు, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తాటి చెట్టుకు చూసుకోవచ్చు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇక్కడైతే ఇవన్నీ ఇక్కడైతే వేసేసుకుంటాను. అక్కడ వేసేసుకొని ఇంకా ఈవినింగ్ వచ్చి అయితే తీసుకెళ్తాను. చూసుకోవచ్చు, చెట్టు కింద ఉన్న ఏమైనా పడుతుందేమో, ఏం పడలేదు. పడుంటే నా నెత్తి పగిలేది. ఇంకా ఇవన్నీ అయితే కువ్వగా తీసేసుకున్నాను. ఇంకా పార్ట్ 2 వీడియో చేస్తాను, వీటిని ఎలా నాటానో పార్ట్ 2 వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియో అనేది చూడడానికి రెడీగా అయితే ఉండండి. ఇంకా ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.